Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా 15వ భాగాన్ని వినేద్దాం. చిన్మయి కోసమే కాదు, నా కోసం కూడా ఆలోచించు అభి. నీ మీదే ప్రాణం పెట్టుకుని బ్రతుకుతున్నాను. అభి వైపు సూటిగా చూసి వెళ్ళిపోయింది. ఆదిత్య ఫ్రేమ్లోకి ఎంటర్ అవబోతున్నాడని తెలుస్తుంటే చిన్నగా నవ్వుకొని రేపటి తన ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడంలో మునిగిపోయిన అభికి ఆ రాత్రి చిన్మయి నుండి వస్తున్న కాల్ చూస్తూ కంగారుగా లిఫ్ట్ చేశాడు. ఆమె చెప్పింది విన్నాడు. అనేకన్నా ఏడుస్తున్న తన గొంతు వింటూ భయం పుట్టింది అభికి. హాల్లో ఉన్న రాధ అరవింద్లను పట్టించుకోకుండా పరిగెత్తాడతను. టైం చూశారిద్దరు. 10 గంటలకి అటు ఇటుగా గడియారంలో ముళ్ళుంది. ఇలాగే ఉంటే వాడు పిచ్చివాడవుతాడు అరవింద్, ఏదో ఒకటి చేసి ఆ అమ్మాయికి దూరంగా ఉంచండి వీడిని అని ప్రార్థించింది రాధ. చిన్న పిల్లవాడు కాదు వాడు, చేయి పట్టుకుని ఆపడానికి. జరిగేది జరగనివ్వు, నా కొడుకుని పిరికి వాడిని అసమర్థుని చేయాలని అనుకోవద్దు రాధ, కాస్త గట్టిగానే చెప్పిన అరవింద్ మాటలకు కోపం తెప్పిస్తుంటే అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్ళింది రాధ. అభి వెళ్ళగానే వెళ్ళిపోతున్న విశాల్ చేయి పట్టుకుని ఆపుతూ సారీ అంది మనస్ఫూర్తిగా. నొసలు చిట్లించాడు ఎందుకు అని. నేను దాచాలి అనుకోలేదు అభి, నేను ప్రేమించుకున్నాం, నా వల్లే విడిపోయాం కూడా. మళ్ళీ అతన్ని చూడలేదెప్పుడు. అభిని కలుస్తానని, ఇలా తన హెల్ప్ తీసుకుంటానని నేను ఊహించలేదు. ఇన్ఫ్యాక్ట్ అతనికి నేను ఇంకా గుర్తుంటానని కూడా అస్సలు అనుకోలేదు విశాల్. కానీ అంటూ ఆగిపోయింది. అతని కళ్ళల్లో ఆ ప్రేమ, వారు విడిపోయే రోజు అతని కళ్ళల్లో ఎంత ప్రేమ చూసిందో ఈ రోజుకి అదే ప్రేమ చూస్తున్నానని ఎలా చెప్పగలదు విశాల్కి. కానీ అతనికి గుర్తుండడమే కాదు, నీకోసం ఆదిత్యకి ఎదురు తిరిగాడు. అది కూడా నిన్ను జడ్జి చేయకుండా. ఎంత ప్రేముంటే అలా ఒక వ్యక్తిని గుడ్డిగా నమ్ముతారు చిన్ను, విరక్తిగా వచ్చే విశాల్ మాటలు. అది కాదు విశాల్ అని ఏదో చెప్పాలనుకుంది, చెప్పనివ్వలేదు. వదిలే, ఇక మీద అభితో మాట్లాడడం తగ్గించు, వెళ్ళిపోదాం, ప్రాబ్లమే సాల్వ్ అవ్వగానే అన్నాడు. మాట్లాడలేదు చిన్ను. రూమ్లోకి వెళ్ళింది. అభితో మాట్లాడిన తర్వాత తనకి ప్రశాంతంగా ఉంది. గీజర్ ఆన్ చేసుకుని షవర్ చేయడానికి వెళ్ళింది. ఇక్కడ విశాల్కి ఏం అర్థం కావడం లేదు. ఒకవైపు చిన్ను కావాలనిపిస్తుంటే మరోవైపు అభితో ఆమె సాన్నిహిత్యం అతన్ని కలవరపెడుతుంది. కేవలం ప్రేమ ఉంటేనే తన కోసం ఇంత చేస్తున్నాడా లేదా మరేదైనా అనే ఊహే కష్టంగా ఉంది తనకి. మినీ బార్ కౌంటర్లో వైన్ గ్లాస్ తెచ్చుకుని హాల్లోనే సెటిల్ అయ్యాడు. అది చూస్తూ వంట పూర్తయిందని వెళ్ళిపోయింది పని మనిషి. మందు గొంతులోకి దిగుతుంటే ఆలోచనలు మరింత వేగంగా గందరగోళంగా మారుతున్నాయి అతనికి. అప్పుడే తలారా స్నానం చేసి లిచి వైట్ చీరలో డోర్ ఓపెన్ చేసింది చిన్మయి. నొప్పి వల్ల కొద్దిగా కుంటుతూ విశాల్ని చూసి మరో సోఫాలో కూర్చుంది. టీవీ ఆన్ చేసి ఏదో కిడ్స్ ఛానల్లో చూసి నవ్వుతున్న తన వైపు మరలిన ఆలోచనలకి తోడు ఆమె శరీరం నుండి వచ్చే పరిమళం అతన్ని వివసుని చేస్తుంటే ఆమె పక్కన కూర్చుని చేయి పట్టుకున్నాడు మృదువుగా. ఆ చేయి విడిపించుకుని ఆకలిగా ఉంది తిందాంరా అంది దూరం జరుగుతూ.
నాకు కూడా ఉంది మా, కాదనకు అంటూ ఆమె జవాబు కోసం కూడా చూడకుండా చిన్మయి పెదవులు అందుకున్నాడు. వదులు అని గింజుకున్నా అతను వదలలేదు. అతని ప్రేమని, ఆవేశాన్ని, కోరికని ఆ ముద్దులో తెలియజేస్తుంటే మౌనంగా భరిస్తూ అతన్ని విడిపించుకుని, విశాల్ ఇంక చాలు ఆపే తాగడం అని విసుగ్గా చెప్పి పెదవులు తుడుచుకుంటున్న తన చేయి పట్టుకుని నడుము చుట్టూ పట్టు బిగించాడు. వదులు విశాల్ అంది చిరాగ్గా. నా టచ్ కూడా భరించలేకపోతున్నావా అని అడిగాడు నీరసంగా. అవును, ముందుగా మీ అమ్మగారితో మాట్లాడు, మనం మళ్ళీ పెళ్లి చేసుకోవాలి విశాల్. వాడి భార్యగా కాగితాల్లో ఉన్న కనీసం ఇప్పుడైనా నీ భార్యగా ఉండాలి వేద మంత్రాల సాక్షిగా. అప్పుడే మన కలయిక. అప్పటి వరకు ఇబ్బంది పెట్టుకు ప్లీజ్ అని పొలైట్గా సమాధానం చెప్పినా తన మాటలు పట్టించుకోలేదు అతను. ఎందుకు కొత్తగా మాట్లాడుతున్నావు? నెల రోజులు నన్ను వదలకుండా నా మీద పడి మరీ కావాలన్నావు. అప్పుడు లేని భయం, సిగ్గు ఇప్పుడెందుకు? కొత్తగా చూసేదేముంది నిన్ను? కాదనకు చిన్ను, నువ్వు ఇప్పుడే కావాలి నాకు. ఆ అబ్బిగాడి కంటే నీకు నేనే ఎక్కువ అని నిరూపించుకో అని చెప్తూ ఆమె చీర పట్టుకుని లాగుతున్న అతన్ని విడిపించుకొని గదిలోకి వెళ్ళాలని చూసిన ఆమెకు అడ్డొస్తూ గాఢంగా అతని కౌగిల్లో బంధించి ఒళ్ళంతా తడుముతుంటే వదిలే విశాల్ ప్లీజ్ అంటూ వేడుకొంది అతన్ని. కోపంలో అబ్బి మీద ఈర్ష్యతో విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయిన అతనికి చిన్మయి మాటల కన్నా ఈ క్షణంలో అబ్బి మీద గెలుపే ముఖ్యం అనుకున్నాడు. అతని పట్టుకి కడుపులో నొప్పి పుడుతుంటే నొప్పిగా ఉంది విశాల్, వదులు అంది ఏడుస్తూ. వినలేదు అతను. సోఫాలో పడేసి ఆమె మీదకి రాబోతున్న విశాల్ షోల్డర్ మీద అతను తాగుతున్న బాటిల్తో గట్టిగా కొట్టి అతన్ని పక్కకు పడగానే టేబుల్ పై ఉన్న ఫోన్ పట్టుకుని పైకి పరిగెత్తి డోర్ క్లోజ్ చేసుకుని బిక్కు బిక్కుమంటూ గడిపిన తనకి విశాల్ మళ్ళీ డోర్ కొడుతూ సారీ చెప్తుంటే భయంతో అభికి కాల్ చేసి డోర్ దగ్గర అలాగే కూర్చుండిపోయింది. అభి వెళ్ళేటప్పటికి కింద ఎవరూ లేరు. సోఫా పక్కన పగిలి ఉన్న బాటిల్ చూస్తూ ఇల్లంతా చూశాడు. పని వాళ్ళు కూడా అవుట్ హౌస్కి వెళ్ళినట్టున్నారు. అలికిడికి లేదు. పైనుండి కొద్దిగా గట్టిగా సౌండ్స్ వినిపిస్తున్నాయి. వెళ్ళాడు అభి. రూమ్ బయట నుండి డోర్ కొడుతున్నాడు విశాల్. అతని షోల్డర్ నుండి కొద్దిగా రక్తం వస్తుండడం గమనిస్తూ ఏం జరిగింది అని అడిగాడు గంభీరంగా, కంగారుగా మనసులో దాచుకుంటూ. అభి రావడం ఇష్టం లేదు అతనికి. అతన్ని చూసి పట్టించుకోకుండా డోర్ తీ చిన్ను అని కసిరాడు. లోపల నుండి సన్నని మూలుగు మాత్రం వినిపిస్తుంది. నెమ్మదిగా పిలిచాడు చిన్మయి అంటూ. అభి డోర్ మీద వేసిన చేయి వణుకుతుంది. కన్నీళ్లు తుడుచుకుంటూ డోర్ తెరిచింది. ఎర్రగా ఉబ్బిన ఆమె కళ్ళు నిస్తేజంగా ఉన్నాయి. విశాల్ ఉన్నాడని పట్టించుకోలేదు. చిన్మయి మెడవంపులో చేయి పెట్టి అతని గుండెకు అదుముకున్నాడు. తీసుకెళ్ళిపో అభి ఇక్కడి నుండి చెప్తున్నప్పుడు చిన్ననాటి వణుకు ఆమె గొంతులో.
What happen అని అడిగాడు తల నిమురుతూ. సమాధానం ఇవ్వలేని చిన్మయిని కదపకుండా బయటికి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టి విశాల్ వైపు చూశాడు. అతని కళ్ళల్లో భయం, అసంతృప్తి కనిపిస్తున్నాయి. నొసలు చిట్లిస్తూ విశాల్ ముందుకు వెళ్తుంటే ఆపేస్తూ వెళ్దామా అని చేయి పట్టుకుని ఆపేసింది. చిన్ను సారీరా దీనంగా వచ్చాయి విశాల్ మాటలు. అతని వైపు అసహ్యంగా చూసి అభి చేతిలో పట్టు పెంచుతూ నిల్చుంది అతని పక్కన. ప్రేమిస్తే తీర్చుకోవాల్సింది కోరిక కాదు, ఆ అమ్మాయి బాధని తీర్చడానికి ప్రయత్నించాలి అని విశాల్తో చెప్తూ, మరోసారి నా మనసు చెప్పింది వినకుండా తప్పు చేశా అభి. ఈసారి ఎవరికీ చెప్పకుండా పారిపోవాలి అనిపించలేదు, నీతో చెప్పాలనిపించింది. తీసుకెళ్తావా నన్ను అని అడిగింది మళ్ళీ. ఆమె చూపు పడినా చాలు అనుకునే అభికి ఆ మాటలు ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియలేదు. అతని చేతిలో ఉన్న ఆమె చేయిపై పట్టు పెంచుతూ కిందకు తీసుకెళ్తుంటే ఎదురుగా వచ్చాడు విశాల్. ఆమె చేయి పట్టుకుంటూ, don't do this Chinnu కఠినంగా వచ్చింది విశాల్ స్వరం. చెయ్యి వదులు విశాల్ అతన్ని చూడకుండా అంది. పట్టు ఇంకాస్త పెంచాడు. I said leave my hand. విసురుగా చెయ్యి విడిపించుకుని లాగిపెట్టి కొట్టింది అతన్ని. అభి ఊహించలేదు ఇలా. కళ్ళు చిన్నగా చేశాడు విశాల్. మొహంలో రంగులు మారాయి. చెంపపై చేయి పెట్టుకుని భారంగా చూశాడు. సారీ ఫీల్ అవుతున్నావా? ఎలా విశాల్? ముట్టుకోవద్దని వేడుకుంటూ వేడుకుంటూ పరిగెత్తాను. అమ్మాయిగా కాకపోయినా తల్లిని కాబోతున్నాను, కడుపులో బిడ్డను మోస్తున్నానని జాలి చూపించలేదు. ఎంత నమ్మాను, అందరినీ వదిలి నీతో వస్తానని చెప్పాను, అర్థం చేసుకోలేకపోయావు. నీకు ఆదిత్యకి తేడా లేదు విశాల్. అతను అవకాశం కల్పించుకుంటాడు, నువ్వు అవకాశం కోసం ఎదురు చూస్తున్నావు. అక్కడ ఏం జరిగింది అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్న అభి మౌనంగా ఉన్నాడు వారి డిస్కషన్ వింటూ. విసుగ్గా వస్తున్న చిన్మయి మాటలు పంతాన్ని పెంచాయి అతనిలో. అసహనంగా ఆమె ముందుకు వచ్చి, తప్పు నీది చిన్మయి, ఆడపిల్లవి అణిగి మణిగి ఉండకుండా ఆదిత్యతో పంతానికి పోయావు. ప్రేమించాను కాబట్టే ఇప్పటికీ నిన్ను వదలలేకపోయాను. నువ్వు కాకుండా మరెవరూ లేరు నా జీవితంలో. కానీ నువ్వు అభితో నీ ప్రేమ విషయం దాచిపెట్టావు. ఫామ్ హౌస్ దారి తెలిసేంత దగ్గరితనం మీ ఇద్దరి మధ్య ఉంది అంటే ఎలా అర్థం చేసుకోవాలి? అప్పటికీ నీ మీద ప్రేమతోనే నిన్ను మాట అని మాట పూర్తవ్వలేదు. విశాల్ చెంపపై ఈసారి బలంగా దెబ్బ తగిలింది. అభి అన్నాడు పౌరుషంగా. అతని కళ్ళల్లో వేడి సెగలు చూసి కొద్దిగా తగ్గి, ఇది మా భార్యాభర్తల మధ్య విషయం, నీకు అనవసరం, వెళ్ళిపో అన్నాడు. నువ్వు మూడు ముళ్ళు వేసిన పసుపు తాడు చిన్మయి మెడలో లేదు. అప్పుడే అర్థమై ఉండాలి నీకు నీ స్థానం తన మనసులో ఏంటో అని. నిన్ను భర్తగా అంగీకరించి నీతో రాలేదు విశాల్. తనని అర్థం చేసుకోవడంలో నేను మదర్ ఎక్కడో పొరపడ్డాం. అందుకే తను నిన్ను ప్రేమిస్తుంది అనుకున్నాం. కోపంలో ఉంది, కొన్ని రోజులు పోతుంది అనుకుని నీతో పంపించాం. కానీ మెడలో తాళి తీసేసిన రోజే నీతో అన్ని బంధాలు తెంచుకుందని అర్థం చేసుకుని ఉంటే తన చిటికిన వేలు పట్టుకోవడానికి కూడా నువ్వు భయపడేవాడివి.
ఆవేశంగా కాక అతని మాటల్లో బేస్ పెంచుతూ చెప్పి చిన్ను చేయి విడిపించాడు. విశాల్ చూస్తున్నాడు అంతే. భార్య ఏ హక్కుతో అయింది నీకు? వేసిన పసుపు తాడు మెడలో లేదు. భర్తగా నీ సంతకం ఉండాల్సిన చోట మరొకరి సంతకం పెడుతున్నా చూస్తూ చేతులు కట్టుకుని నిల్చున్నావు. అప్పుడు తెరవలేనే నోరు ఇప్పుడు ఆడపిల్ల ముందుకు వచ్చేసరికి తెరుస్తున్నావే, షేమ్ ఆన్ you అంటుండగానే క్షమించండి, మరోసారి క్షమించు చిన్ను, తాగిన మత్తులో అలా జరిగిపోయిందిరా, లేదంటే తెలీదా నా గురించి నీకు బాధగా చెప్పాడు చిన్మయితో. తను మాట్లాడడానికన్నా ముందుగానే తన హ్యాపీనెస్ నువ్వు అనుకుని ఇక్కడికి పంపించాను. కాదు అని తెలిసాక చిన్మయి చెప్పినా తను ఇక్కడ ఉండడానికి నేను ఒప్పుకోను అని తీసుకెళ్లాడు తనని. కారులో కూర్చున్న చిన్మయికి కళ్ళ నిండా నీళ్లు చేరాయి. ఆమె ఎడమ చేయి పట్టుకుని ఆలోచించొద్దు, I'm with you ఒకే వాక్యం చెప్పి స్టార్ట్ చేశాడు. ఆ మాట వల్ల పక్కన అభి ఉండడం వల్ల తెలియకుండానే ఆమె కళ్ళు మూతబడ్డాయి. కార్ ఆగిన తర్వాత కూడా మెలకువరాని తనని చాలాసేపు తన్మయంగా చూసి కీస్ మరో డ్రైవర్కిచ్చి ఆమెని ఎత్తుకుని లోపలికి వచ్చాడు. హాల్లోనే ఎదురయ్యాడు అరవింద్. అతని హార్ట్ దగ్గర షర్ట్ గట్టిగా పట్టుకుని తలని అతని ఛాతీకి ఆంచి గాఢంగా నిద్రపోతున్న చిన్మయిని చూస్తూ ఏంట్రా ఇది అన్నాడు కంగారుగా. తర్వాత చెప్తాను డాడ్ అని. అమ్మ ఎక్కడా అని అడిగాడు. హాస్పిటల్కి వెళ్ళింది, నైట్ షిఫ్ట్ అని చెప్పాడు. ప్రస్తుతానికి ఊపిరి పీల్చుకొని అతని రూమ్లోకి చిన్మయిని తీసుకెళ్లాడు అభిషేక్. వెళ్తున్న కొడుకుని ఆశ్చర్యంగా చూస్తూ రాధ వచ్చిన తర్వాత పరిస్థితి అని ఆలోచిస్తూ ఉండిపోయాడు అరవింద్. బెడ్ మీద పడుకోబెట్టి విశ్రాంతిగా ఊపిరి పీల్చుకున్న అభి ఆమె పక్కనే చాలాసేపు కూర్చున్నాడు. ఏడవడం వల్ల భయం వల్ల పేలగా మారిన చిన్మయి మొహానికి దగ్గరగా వెళ్ళి, సారీరా, తెలియకుండా పొరపాటు చేశాను, ఎవరి కోసమో ఇక మీద నిన్ను వదులుకోను అంటూ నుదురికి పెదవులు అందించి ఆమెని వదిలి హాల్లోకి వెళ్ళాడు. దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు అరవింద్. డాడ్ అంటూ వెళ్ళాడు అభి. అతని ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని చెప్పండి అన్నట్టుగా చూస్తున్నాడు. డేర్ చేస్తున్నావు అభి, ఆదిత్య వదలడు. చిన్మయి కోసం ఆలోచిస్తూ నిన్ను నువ్వు మర్చిపోతున్నావు. తను నీ గతంరా, ఆమెను దాటుకొని వెళ్ళిపోయావు, ఎదిగావు, తిరిగొచ్చి పెళ్ళికి కూడా ఒప్పుకున్నావు అభి. మళ్ళీ గతాన్ని వెంట పెట్టుకుని వచ్చావు. ఏం సమాధానం ఇస్తావో నీకే తెలియాలి అని చెప్పాడు. నాకు తెలిస్తేనేగా నాన్న సమాధానం ఇవ్వడానికి. నిజంగానే మూవ్ అయ్యానేమో తెలియదు, కానీ చిన్మయిని చూసిన తర్వాత మాత్రం మళ్ళీ అక్కడే ఆగిపోయాను. తన దృష్టిలో నేను ఇప్పుడు ఒక ఫ్రెండ్ని మాత్రమే అనుకుంటానన్న. ఆమె వైపు నుండి ఒక్కసారి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే ఈసారి తన కోసం కూడా తనని వదలను. చిన్మయి నన్ను కావాలనుకునే రోజు వస్తుందో లేదో కూడా తెలియదు నాకు. వస్తే I'm the most luckiest person. అందుకని ఆమెని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు నాకు. చాలా చిక్కుముడులు మోస్తుంది, మళ్ళీ నేను భారం అవ్వాలి అనుకోవడం లేదు అని చెప్పాడు అభి. ప్రేమిస్తున్నావా తనని అని అడిగాడు. మర్చిపోతే కదా డాడ్, వదిలేయండి, తనకిప్పుడు నా అవసరం ఉంది. ప్రేమంటే మళ్ళీ నా జీవితం నుండి వెళ్ళిపోవడానికి కూడా ఆలోచించొద్దను చెప్పేసి పని వాళ్ళ అందరినీ పిలిపించి గెస్ట్ రూమ్ రెడీ చేయించమన్నాడు.
పడుకున్న చిన్మయికి పరిగెత్తడం వల్ల, స్ట్రెయిన్ తీసుకోవడం వల్ల కడుపులో నొప్పిగా ఉండడంతో అభి కోసం చూస్తూ మెట్ల దగ్గరకు వచ్చింది. కానీ వీరి మాటలు విన్నాక అభిని పిలవకుండా మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయింది. తనకు తెలుసు అభి ఇంకా ప్రేమిస్తున్నాడని. కానీ తను అసలు ఆ వైపుగా ఆలోచించేలా ఉందా ఆమె జీవితం ఇప్పుడు? ఉన్న ఒకవైపు ముక్కలైన వివాహ బంధం, మరోవైపు ప్రాణాలు తీసైనా తనని దక్కించుకోవాలని ఆదిత్య లాంటి వాడు వెంటాడుతుంటే మరోసారి ఆ వైపుగా ఆలోచించడం ఆమె వల్ల అయ్యో పనేనా? ఆలోచిస్తున్న చిన్మయి కళ్ళల్లో నీటి చెమ్మ. డోర్ తెరిచి ఉండడంతో తనతో పాటు వచ్చిన పని మనిషిని చూపిస్తూ, తను గీత, నీకు ఏం కావాలన్నా అన్నీ తానే చూసుకుంటుంది అంటూ తనతో తెచ్చిన ట్రే పక్కన పెట్టి, అక్క ఇక మీదట చిన్మయి పూర్తి బాధ్యత నీది. తన డైట్ దగ్గర నుండి తనకి కావాల్సిన ప్రోటీన్ ఫుడ్ ఏ టైంకి ఏది తీసుకోవాలో అన్నీ అమ్మ దగ్గర నుండి అడిగి తెలుసుకొని తనకి ఇవ్వాలి అన్నాడు. అప్పటికి ఇంట్లో అందరికీ చిన్మయి కడుపులో బిడ్డ అభి బిడ్డ అనుకోవడం వల్ల సంతోషంగా ఉన్నారు అందరూ. అలాగే అభి రాధమ్మ కూడా తొందరగా మేడం అని ఈ మేడంని ఇంటి కోడలుగా ఒప్పుకుంటారు, నువ్వేం కంగారు పడకు అంటూ భరోసా ఇచ్చి వెళ్ళిపోయింది. ఇంటి కోడలంటున్నా అతని వైపు చూడలేదు తను. అభి కూడా ఆ విషయం పట్టించుకోకుండా గీత తెచ్చిన ట్రేలోని హాట్ వాటర్లోని హనీ మిక్స్ చేసి డిన్నర్ రెడీ అవుతుంది, ఇప్పటికీ ఇది తీసుకో, you feel better అన్నాడు. చేతిలోకి తీసుకుని మదర్ గురించి తెలుస్తుంది కదా అంది. చాలా తొందరగా నవ్వుతూ చెప్పాడు. అబార్ట్ చేసుకోవాలి అభి, ఇంకా ఈ భారాన్ని నేను మోయలేను, హెల్ప్ మీ అంది. బెడ్పై తనని పడుకోబెట్టినప్పుడు అప్రయత్నంగా చిన్మయి చేయి ఆమె పొట్ట మీదకి వెళ్ళడం అభి దృష్టిని దాటిపోలేదు. అలాగే అన్నాడు ఆమె కోసం. రేపు వెళ్దామా అంటూ గ్లాస్ ఖాళీ చేసింది. అది తీసుకుని 2 days కొంచెం బిజీగా ఉన్నాను అన్నాడు. అని మాత్రం అంది. మొహం చిన్నబుచ్చుకున్న తనని చూస్తూ, పడుకో కొద్దిసేపు, నీకు ఫుడ్ కూడా ఇక్కడికి తీసుకుని వస్తుంది అని చెప్పి కాలు వస్తుంటే వెళ్ళిపోయాడు. ఎక్కడ తన జీవితాన్ని వదిలిందో మళ్ళీ అక్కడికే వచ్చి చేరిన ఆమె జీవితాన్ని తలుచుకుని చిన్న నిట్టూర్పు విడిచి పెయిన్తో అలాగే పడుకుంది. గంట తర్వాత గీత ఫుడ్ ఇచ్చింది. వంకాయ కుర్మా నుండి గులాబ్ జామున్ వరకు అన్నీ తనకిష్టమైన వంటకాలే. తినడానికన్నా ముందే వాటిని చూస్తూ కడుపు నిండిపోయింది తనకి. ఈ టైంలో ఇష్టమైన వంటకాలు చూస్తే తినకుండానే కడుపు నిండిపోతుందమ్మా, అలా అని లోపల బిడ్డని ఖాళీ కడుపుతో ఉంచకూడదు అంటూ అన్ని ప్లేట్లు సర్వ్ చేసింది. ఇష్టంగా తింది ఆ రోజు తను. కింద భోజనానికి కూర్చున్న అబ్బికి గీత సాటిస్ఫైడ్ మొహం చూస్తూ తినిందా అన్నాడు. హా, ఇప్పుడు నువ్వు కూడా తినమంటూ అరవింద్కి అబ్బికి వడ్డించింది.
ఆ రోజు రాత్రి అవుతున్న మదర్ దగ్గర నుండి సమాధానం లేకపోవడంతో సహనం చచ్చిపోయింది ఆదిత్యతో. తన చేతిలో కొన్ని పేపర్స్ తీసుకుని ఆమె ముందుకు వెళ్ళాడు. ఆదిత్య వైపు భయంగా చూస్తూ అతను ముందుకు చాచిన పేపర్స్ చేతిలోకి తీసుకుని చదవడం ప్రారంభించిన మదర్ కళ్ళల్లో నీళ్లు. రేపు మధ్యాహ్నం కల్లా నలుగురు ఆడపిల్లల అడాప్షన్ పూర్తవుతుంది. వాళ్ళు సెక్స్ వర్కర్స్గా మారడానికన్నా ముందు నా దగ్గరికి వస్తారు, ఆలోచించుకో. రేపు 10 గంటల్లోగా చిన్మయి ఎక్కడుందో చెప్పకపోతే తర్వాత నువ్వెంత బాధపడినా ఆ పసిమొగ్గలు ఎప్పటికీ నీ కళ్ళకి కనిపించరు. ఎవరి కోసం వాళ్ళని బలి చేశావో అది నా చేతుల్లో చిక్కకుండా మానదు. కానీ అది చూడడానికి నువ్వు మాత్రం ప్రాణాలతో ఉండవు అని బెదిరించి వచ్చేశాడు బయటికి. అప్పటికే గది బయట అతని కోసం ఏర్పాటు చేసిన టీనేజ్ అమ్మాయిల్ని చూస్తూ ఒక అమ్మాయి చేయి పట్టుకుని మదర్ ముందుకు తీసుకెళ్ళి, రేపు నీ అనాథ బిడ్డల పరిస్థితి కూడా ఇదే అంటూ ఆ అమ్మాయి మెడ మీద నుండి తడుముతూ అతనిలోని బీస్ట్ని రెచ్చగొడుతూ విపరీతంగా పంటికాట్లు పెడుతుంటే అది చూడలేక ఆవిడ కళ్ళల్లో నీళ్లు దారాలాగా కారుతూ ఉండగా పైన కూర్చో అన్నాడు. అమ్మ వయసున్న ఒకరి ముందు అతని దిగజారిన ప్రవర్తన చూస్తున్న ఆ అమ్మాయి భయంగా నిల్చుండిపోయింది. అంతలోనే ఆ అమ్మాయి నిర్లక్ష్యం ఆదిత్య భరించలేకపోయాడు. ఆమె మెడ చుట్టూ చేతులు ఇంకాస్త బిగించి దూరంగా గోడకి విసిరాడు. బిక్క చచ్చిపోయింది మదర్ భయంతో. ఆవిడ భయాన్ని చూసి వెకిలిగా నవ్వుకుంటూ గెటౌట్ అని ఆ అమ్మాయికి చెప్పి ఇంకా 12 గంటలు అని మరోసారి గుర్తు చేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. మనీష్ ఎదురుగా రావడం చూస్తూ, రేపు గచ్చిబౌలికి ఖచ్చితంగా అభిషేక్ మనిషి వస్తాడు బాస్, కానీ మనం ఏం చేయగలం వాడితో? ఇదంతా చేయిస్తుంది అభి అని మనకెప్పుడో తెలుసు కదా అనుమానంగా అడిగాడు. అభి చేస్తున్నాడని తెలుసు, ఎందుకు చేస్తున్నాడో ఎవరి కోసం చేస్తున్నాడో తెలియాలి కదా అన్నాడు. అంటే చిన్ను మేడం అని పూర్తి చేయలేదు. నో ఛాన్స్, అభి 6 సంవత్సరాలుగా ఇండియాలోనే లేడు, అతనికి చిన్మయి తెలిసే అవకాశమే లేదు, ఇంకేదో ఉంది అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఓకే బాస్, నేను తెలుసుకుంటాను అని వెళ్ళిపోయాడు మనీష్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.